Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
శ్రావణమాసం ఆఖరి శుక్రవారం పురస్కరించుకుని నామాలగుండు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో విశ్వేశ్వరరావు విశ్వజ్యోతి ఆధ్వర్యంలో నామాలగుండు ఆర్యవైశ్య సంఘం సహకారంతో మణిదీప వర్ణన మరియు పంచహారతుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈరోజు నామాలగుండు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షుడు విశ్వేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం జరిగిందండి. మణిదీప వర్ణన పూజా కార్యక్రమం జరపడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా మహిళల చేత బిఎన్ఆర్ గార్డెన్లో జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకుంటున్నాము. అందరు మహిళలు కూడా మాకు సహకరించినందుకు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా టైం ప్రకారం రావడం, కూర్చోవడం కానీ ఏది కానీ ప్రతి ఒక్కరు మాకు క్రమశిక్షణతో మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. సంఘ కమిటీ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
జై వాసవి మాత, జై ఆర్యవైశ్య, జై సహకారి. ఈరోజు మా నామాలగుండు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో బిఎన్ఆర్ గార్డెన్లో లోక కళ్యాణార్థం మా వాసవి సిస్టర్స్ అందరి చేత కూడా వారందరి సహకారంతో మణిదీపవర్ణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి మహిళకు, సహకరించిన పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా మీడియా మిత్రులకు కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు ధన్యవాదాలు. Thank you.
వాసవండి. ఇక్కడ నామాలగుండు బిఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో మణిదీప వర్ణ పూజ చేశారండి. చాలా బాగా అనిపించింది. తనకు అందరం మేము సహకరించినాం. పూజ చూడడానికి చాలామంది వచ్చారు. పూజ చాలా బాగా జరిగింది. మళ్ళీ అందరూ మణిదీప వర్ణ కూడా అందరితో పాటు చదివిపించారండి 9 సార్లు. చాలా బాగా అనిపించిందండి.
అండి, నా ప్రియ మిత్రురాలు ఇవాళ చాలా ఘనంగా శ్రావణమాస సందర్భంగా ఆఖరి శుక్రవారం మాకందరికీ ఒక పెద్ద కానుకలాగా ఈ ప్రోగ్రాం చేసిందండి. మాకు ఎంత సంతోషంగా ఉందంటే ఇవాళ ఈ ప్రోగ్రాముకు అసలు అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆనందంగా భోజనం తాంబూలం తీసుకొని పసుపుట్టు తీసుకొని పూజ చేసి వెళ్ళారు. ఈ పూజ ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తుంది. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా ఉంది. నెక్స్ట్ ఇయర్ మా చెల్లెలు ఇంకా బాగా చేస్తుందండి. సో మా అందరి కోరిక అదే. నా పేరు కృష్ణకుమారి అండి. నేను సెక్రటరీ ఆఫ్ ట్రెజరర్ ఆఫ్ దీన్నండి, ప్రెసిడెంట్ ఆఫ్ మన ఇంటర్నేషనల్ వాసవి క్లబ్.
ఆర్గనైజేషన్ పిలిచారు, ఇన్వైట్ చేశారు, మేము వచ్చాము. ఈ ప్రోగ్రామ్ నేను ఫస్ట్ టైం ఇంత మంచిగా మణిదీప వర్ణన ఫస్ట్ టైం చూస్తున్నా. నేను డాలస్లో ఉంటా, అమెరికాలో. 3 మంత్స్ ఇక్కడ ఉండి మిగతా అంతా అక్కడే ఉంటాను. ఈ ప్రోగ్రామ్ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ ప్రోగ్రామ్కి నేను అటెండ్ అవుతాను. అంత బాగా చేసింది తను, చాలా అంటే చాలా బాగా చేసింది.
ఇక్కడికి మేము వచ్చుడు కాదు, విశ్వజ్యోతి గారు ప్రతి ప్రోగ్రాంకు మాకు రావాలని కోరుకుంటుంది. ఎక్కడ ఏ ప్రోగ్రాం చేసినా తనతో పాటు ఎంతోమంది వద్దనుకున్న వాళ్ళు కూడా వస్తున్నారండి ఈ ప్రోగ్రాంకి.